ఇక రైతాంగానికి మేలు చేస్తామని హామీలు గుప్పించే పాలకులు దశాబ్దాలుగా ప్రజల గోసను పట్టించుకోవడం లేదు. వర్షాకాలంలో 5 గ్రామ పంచాయతీలకు చెందిన ప్రజలు జల దిగ్బంధంలో ఉంటున్నారని తెలిసినా సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టడం లేదు. రాజకీయ నాయకుల ఓదార్పు మాటలు మినహా ఒరిగిందేం లేదు. ఈతవాగుపై హైలెవెల్ వంతెన నిర్మించమని దశాబ్దాలుగా పాలకులకు అధికారులకు మొరపెట్టుకుంటున్నా ప్రజల విన్నపాలు వాగు వరద ఉధృతిలోనే కొట్టుకుపోతున్నాయి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని గొంపల్లి, లింగాపురం, కొత్తపల్లి, మొగులపల్లి, సీకత్తిగూడెం గ్రామ పంచాయతీలలోని గ్రామాల్లోని ప్రజల అవస్థలు అన్నీ ఇన్ని కావు. వర్షాకాలం వస్తే గోదావరి ఎగపోటు వల్ల అక్కడ ఉన్న ఈతవాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో ఆ గ్రామాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడి నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈతవాగుపై హైలెవెల్ వంతెన నిర్మించమని దశాబ్దాలుగా ప్రజలు ప్రభుత్వానికి విన్నవిస్తున్నా పట్టించుకున్న నాదుడే కరువయ్యాడు. చర్ల మండల పరిధిలోని లింగాపురం గ్రామంలో ప్రజలు పూర్తిగా వ్యవసాయంపై ఆధారపడిన వారే. మిర్చి, వరి, పొగాకు పంటలు పండిస్తూ జీవనం సాగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఇక్కడ పండించే మిర్చికి పెద్ద పేరుంది. అలాంటి వ్యవసాయం చేసే రైతులు వర్షాకాలం వచ్చిందంటే వాళ్ళు పడే బాధలు వర్ణనాతీతం. గట్టిగా 3-4 రోజులు వర్షం పడిందంటే ఈతవాగు పొంగిపోతుంది. దీంతో రోడ్లపైకి నీరు వచ్చి ఆ గ్రామానికి రాకపోకలు నిలిచిపోతాయి. కనీస అవసరాలకు కూడా ఊరు దాటి బయటకు వెళ్లని పరిస్థితి ఏర్పడుతుంది. కనీసం పిల్లలు బడికి వెళ్లడానికి, ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు ఆసుపత్రికి వెళ్లడానికి కూడా ఉండదని అక్కడ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈతవాగు దారి మీదుగా కొత్తపల్లి, లింగాపురం, గొంపల్లి రోజు చెర్లకి అనేక మంది అనేక అవసరాల గురించి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా స్కూల్ పిల్లలు, గవర్నమెంట్, ప్రైవేట్ కళాశాల పిల్లలు కూడా ఇదే దారిలో వెళ్ళాలి. ఇక జూన్ నెల వచ్చింది అంటే జూన్ లాగా ఎత్తు నవంబరు, సెప్టెంబర్ వరకు మాకు ఈ ఈతవాగుతోటి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. జూన్ నుంచి నవంబర్ వరకు ఉంటూనే ఉంది. దీని గురించి అనేక సార్లు అర్జీలు ఇవ్వడం జరిగింది. ప్రతిసారి వరదలు రావటం, ఆ 5 days 10 days మేము అవతల వాళ్ళు అవతలే ఉంటాం, యువతల వాళ్ళు యువతలే ఉంటాం. ప్రజాదరణతోటో లేదా పెద్ద మనసుతోటో అధికారుల దృష్టికి తీసుకెళ్ళి సాధ్యమైనంత వరకు మళ్ళీ జూన్ జూలై వచ్చేటప్పటికి ఇది ఒక హై లెవెల్ సప్తా కింద మార్చే ఏర్పాటు చేయగలరని కోరుకుంటున్నాను.
ఈ 5 గ్రామాల్లో ప్రజలు వర్షాకాలం వచ్చిందంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు. రాజకీయ నాయకులు ఓట్ల కోసం వస్తూ పోతుంటారు. ఎన్నికలప్పుడు తమ ప్రభుత్వం వస్తే ఈతవాగుపై వంతెన నిర్మిస్తామంటూ ప్రగల్భాలు పలికి అధికారంలోకి రాగానే హామీలను నీళ్లల్లో కలిపేస్తారు. తిరిగి ఆ గ్రామానికి వచ్చిన దాఖలాలు కూడా ఉండవు. అప్పటి ఎమ్మెల్యే కుంజా సత్యవతి దగ్గర నుంచి పొదెం వీరయ్య వరకు ఇదే పరిస్థితి ఉందని అక్కడి ప్రజలు వాపోతున్నారు.
73 సంవత్సరాలలో మా చిన్నతనంలో బడికి పోయేటప్పుడు ఈ ఈదాగులో పెద్దవాళ్ళు ఉండి జీతగాళ్ళు ఉండి మమ్మల్ని యువతలకి అవతలకి దాటిస్తూ ఉండేటోళ్ళు.
దీంట్లో ఎంతోమంది కూడా చాలామంది కూడా చనిపోవటం కూడా జరిగింది, కొట్టుకుని పోవటం జరిగింది. చాలా దుర్భరమైనటువంటి బాధలు పడేటువంటి వాళ్ళం. తర్వాత ఇప్పుడు మరి ఇంకా ఎప్పుడు చూసినా ఏదో ఇట్టనే ఉంటా ఉంది. ఒక మాదిరి పెద్ద వర్షం పడితే ఇది సంకల వంటి లోతుతోటి మనుషులను కూడా వెళ్ళనీయదు. అంత మట్టిగా తగ్గేంత వరకు కూడా ఆగాలి. పొలాల మీద నీరు మొత్తం ఇటు చేరుద్ది. అందుకని దీన్ని లెవెల్గా ఎత్తు లేపి దీన్ని చక్కగా బ్రిడ్జి కట్టిస్తే మరి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం కూడా దీని గురించి మరి చర్య తీసుకోవటం లేదు. మరి దీని గురించి మేము చుట్టుపక్కల గొంపల్లి, లింగాపురం, కొత్తపల్లి, తర్వాత దండుపేట మేమందరం కూడా చాలా బాధలు పడుతున్నాం.
మండలం నుంచి ఈ 5 గ్రామాల్లోకి ప్రయాణం చేయాలంటే చాలా దారుణంగా ఉంటుందని గ్రామస్తులు అంటున్నారు. రహదారిపై పెద్ద పెద్ద గుంతలు, బురదమయమే ఉంటుందని అంటున్నారు. ఈ ప్రాంతంలోని ప్రజలు వాహనాల మీద నుంచి పడిపోయి ప్రమాదాలకు గురైన ఘటనలు అనేకం. వాహనాలు వెళ్లే సమయంలో దుమ్ము ధూళి లేచి పంటలు కూడా చెడిపోతున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
73 సంవత్సరాలలో మా చిన్నతనంలో బడికి పోయేటప్పుడు ఈ ఈదాగులో పెద్దవాళ్ళు ఉండి జీతగాళ్ళు ఉండి మమ్మల్ని యువతలకి అవతలకి దాటిస్తూ ఉండేటోళ్ళు. దీంట్లో ఎంతోమంది కూడా చాలామంది కూడా చనిపోవటం కూడా జరిగింది, కొట్టుకుని పోవటం జరిగింది. చాలా దుర్భరమైనటువంటి బాధలు పడేటువంటి వాళ్ళం. తర్వాత ఇప్పుడు మరి ఇంకా ఎప్పుడు చూసినా ఏదో ఇట్టనే ఉంటా ఉంది. ఒక మాదిరి పెద్ద వర్షం పడితే ఇది సంకల వంటి లోతుతోటి మనుషులను కూడా వెళ్ళనీయదు. అంత మట్టిగా తగ్గేంత వరకు కూడా ఆగాలి. పొలాల మీద నీరు మొత్తం ఇటు చేరుద్ది. అందుకని దీన్ని లెవెల్గా ఎత్తు లేపి దీన్ని చక్కగా బ్రిడ్జి కట్టిస్తే మరి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం కూడా దీని గురించి మరి చర్య తీసుకోవటం లేదు. మరి దీని గురించి మేము చుట్టుపక్కల గొంపల్లి, లింగాపురం, కొత్తపల్లి, తర్వాత దండుపేట మేమందరం కూడా చాలా బాధలు పడుతున్నాం.
మాకు ఈతవాగు వల్ల చాలా సమస్యలు తలెత్తుతున్నాయి. వర్షాకాలం వచ్చిందంటే దారి తెన్నులేని బతుకులైపోయాయి మా అన్ని. ఎవరు వచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ రైతు వారీగా ఆలోచిద్దామంటేనేమో వందల ఎకరాల పంటలు, మిర్చి తోటలు పండుతున్నాయి. ఈ తరుణంలో మాకు రైతులు కూలీలను తీసుకోవాలన్నా ఇబ్బంది, ఎటు నుంచి రావాలన్నా కూడా ఇటు ఈతవాగు అటు దండపేట మొత్తం అన్ని రకాలుగా మా ఊరికి దారి లేకుండా చేస్తున్నారు వర్షాకాలం వస్తే. దీని గురించి పట్టించుకున్న నాదుడు లేరు, ఎవరు కూడా అసలు దీని గురించి స్పందన లేదు ఇప్పటి వరకు. మాకు ఇక వర్షాకాలం వచ్చిందంటే ఆరోగ్య సమస్యల కింద చూసుకున్నామంటే మనిషిని హాస్పిటల్కి తీసుకెళ్లాలా ఇటు తీసుకెళ్లాలన్న భయాందోళనలో ప్రజలు బతుకుతున్నారు. దీని గురించి ఇకనైనా గవర్నమెంట్ కానీ ఊరి మా పెద్దలు కానీ అందరూ తలా చేసి పై వరకు ఈ సమస్యను దృష్టిని పైకి తీసుకెళ్తే రాబోయే కాలంలో ఉన్న ఇబ్బందులు లేకుండా ఉంటామని మా యొక్క ఆలోచన.
ఈతవాగుపై 2021లో 8 పిల్లర్ల వంతెన నిర్మించాలని అప్పటి ప్రభుత్వం ప్రణాళికలు కూడా వేసింది. కానీ ఇప్పటి వరకు దానికి మోక్షం కలగలేదు. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా తెల్లం వెంకట్రావు చొరవ తీసుకుని మంత్రి సీతక్కతో సంప్రదించి ఈతవాగుపై హైలెవెల్ వంతెన నిర్మాణం చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.